తెలుగుదేశం జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావు గారిని ఖరారు చేయడం జరిగింది. ఈ సంతోషాన్ని డెబ్బై నాలుగో వార్డు జనసేన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ రోజు సాయంత్రం స్ట్రాంగ్లీ సంతోషం వ్యక్తం చేశారు. డెబ్బై నాలుగో వార్డు ఇన్ఛార్జి వియ్యపు కొండబాబు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగింది. వార్డు ప్రెసిడెంట్ రాజుల గంగిరాజు మరియు వార్డు సెక్రటరీ దువ్వు శ్రీను గారు, మొల్లి చిన్నోడు గారు, వియ్యపు అప్పలనాయుడు మరియు కోన రాజు, వియ్యపు వెంకనాయుడు, కోన అప్పలరాజు, మొల్లి దేవ, కోన రమణయ్య, వియ్యపు చిన్న ఎమ్మెల్యే, వియ్యపు తాతారావు ఈ కార్యక్రమంలో జయప్రదం చేశారు.
నాలుగో వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాం. మా గాజువాక గాజువాక టికెట్ పల్లా శ్రీనివాసరావు కేటాయించినందుకు మా అభ్యర్థి పల్లా శ్రీనివాస గారు రాష్ట్రం మొత్తం మీద అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని గాజువాక ప్రజలు కోరుకుంటూ, అదేవిధంగా ఉమ్మడి పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన అధ్యక్షులకి, బీజేపీ అధ్యక్షులకి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి ముగ్గురికి మా పార్టీ తరపు నుంచి గాజువాక నియోజకవర్గం నుంచి డెబ్బై నాలుగో వార్డు తరపు నుంచి.
డెబ్బై నాలుగో వార్డు నుంచి కొండబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఎంతో సంతోషంగా ఒక వేడుకని జరుపుకుంటున్నాం. అది ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారికి టికెట్ కేటాయించడం అందువలన మా డెబ్బై నాలుగో వార్డు చాలా సంతోషంగా ఆనందంగా ఈ ఈ యొక్క పండగలా చేసుకుంటున్నాం. ఈ దీనికి మా తెలుగుదేశం తరఫున అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరీ మరి కోరుతున్నాం.
ఈరోజు మాకందరికీ టీడీపీ కార్యకర్తలకు అందరికీ ఒక పండగ వాతావరణం. మరి ఎందుకంటే నిన్నటిదాకా కూడా ఫస్ట్ లిస్టులో పల్లా శ్రీనివాసరావు పేరు రాకపోవడం, కార్యకర్తలందరూ కొద్దిగా మౌనంగా ఉండడం. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు గారు అందరూ కలిసి ఒక గాజువాక టికెట్ పల్లా శ్రీనికి ఇస్తే సత్తా ఉన్న హీరో అలాగే పల్లా శ్రీని ఆయన గెలగలడని అందరూ మాట్లాడుకొని ఈరోజు గాజువాక అభ్యర్థిగా మన పల్లా శ్రీనివాస గారిని ప్రకటించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ళు బట్టి కష్టపడిన కష్టం మాకు ఈరోజు ఒక దీనికి వచ్చింది. ఆయన ఆస్తులు పోగొట్టకుండా పార్టీ గురించి బోల్డు అని త్యాగం చేశాడు. అమరనాథ్ చేసే శిల్పాల గురించి ఏడు రోజులు ఇలా త్యాగాలు చేసిన వ్యక్తి ఈ రోజు గాజువాక టికెట్ అంతా ప్రతి మొత్తం నియోజకవర్గం మొత్తం ఒక ప్రతి ఒక్కరు కూడా ప్రతి వాళ్ళు పనులు చేసుకునే చాలా వాతావరణంలో ఉన్నారు. ఇదే స్ఫూర్తితోని మాకు డెబ్బై నాలుగు కూడా కార్యకర్తలు మొత్తం అందరూ అందరూ పేర్కొని చెప్తూ ఇదే స్ఫూర్తితోని పది రెండేళ్ళు కూడా మనం కష్టపడి ఇప్పుడు ఎప్పుడు దాకా ఎంత కష్టపడడం మనం కాదు, ఇప్పుడు ఇప్పుడు రెండేళ్ళు మనం కష్టపడి మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. అందరికీ మనస్ఫూర్తిగా నేను డెబ్బై నాలుగు కూడా తెలుగుదేశం టీడీపీ సీనియర్ నాయకులకి, అధ్యక్షుడు కార్యదర్శికి, మొత్తం అందరికీ జిల్లా నాయకులకి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం మా నాయకులకి అందరికీ చెప్తూ తెలుసుకుంటాను.